ఓం నమః శివాయ.
సీర్గాళి అనే క్షేత్రంలో గణనాథర్ అనే ఒక శివభక్తుడు ఉండేవాడు. ఆయన ఈ సీర్గాళి ఆలయంలో ఉన్న బ్రహ్మపురీశ్వరుడికి ప్రతిరోజు కూడా కైంకర్య సేవలు చేస్తూ తన దగ్గరకు వచ్చే భక్తులకి అనేక సేవలను చేస్తూ ఉండేవారు శివభక్తులకి. అంతేకాకుండా ఆయన మంత్రాలని రాస్ రాస్తూ వాటిని చదువుతూ ఇలాంటి కైంకర్యాలు చేయడానికి ఇష్టపడి వచ్చే భక్తులకి వాళ్ళ వాళ్ళ అర్హతలను బట్టి వాళ్ళకి ఏవేవో సేవలు అప్పచెప్పేవారు. చేసి వాళ్ళు కోరిన కోరికలన్నీ నెరవేరుస్తూ ఉండేవారు. వాళ్ళకి ఏం కావాలో అవన్నీ తీరుస్తూ ఉండేవారు. ఇలాగా భక్తుల సంఖ్య పెరిగింది. ఈయన గృహస్థ జీవితాన్ని ధర్మంగా నిర్వహిస్తూ శివభక్తుల్ని ఆనందింపజేస్తూ ఈ గణనాథరు చాలా సంతోషంగా కాలం గడుపుతున్నారు. ఇలాంటి విశిష్టమైన గుణాలున్న ఈ గణనాథరు భక్తుల హృదయంలో భక్తిభావాన్ని పెంపొందించడానికి కారణమైన జ్ఞాన సంబంధర్ యొక్క పాదపద్మాల మీద కూడా ఈయనకి అచంచలమైన భక్తి. ఈ జ్ఞాన సంబంధర్ అంటే చాలా భక్తి ఈయనకి. ఈయన త్రికాలాల్లో పూ పూజలు చేసేవారు. చేసి అచంచలమైన భక్తితోటి అలా జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. ఇలాగా త్రికరణ శుద్ధిగా త్రిలోకాల్లోనూ కూడా ఆ త్రినేత్రుడికి శివుడికి ఆచరించిన కైంకర్యాల వల్ల ఈ గణనాథుడు గణనాథ నాయనారు కైలాస ప్రాప్తిని కూడా పొందారు. ఈయన తమిళనాడులో ఒక చిన్న గ్రామంలో ఉండేవారు ఈ గణనాథుడు. ఈయన ఒక రైతు. ఆయన ఒక సాధారణమైన మనిషి. భూమిని దున్నేవారు, మొక్కలు నాటేవారు. కానీ ఈ పనులన్నీ కూడా ఆయన మనసులో శివభక్తితోటి తోటి చేసేవారు. ఆయన ఆయన మనసంతా శివభక్తితోటి నిండిపోయి ఉండేది. ఆయన ప్రతిరోజు ఉదయం సూర్యోదయం కంటే ముందు లేచి స్నానం చేసి ఓం నమ శివాయ అనుకుంటూ ఆ వేళ రోజు ప్రారంభించేవారు. ఓం నమ శివాయ అనే జపంతో తన రోజు ప్రారంభించేవారు ఆయన. ఆయనకి తన పొలంలో పనిచేస్తూనే ఆయనకు అలవాటు ఉండేది. ప్రతిసారి దున్నిన తర్వాత ఆయన శివ శివ అని చెప్పి అనుకుంటూ ఉండేవారు. ఆ మాటలు అలా శివ శివ అనుకునేసరికి ఆయన అలసట అంతా పోయేదిట. అలా అనుకుంటూ చేసేవారు ఆయన పూజ పనులన్నీ. ఆయనకి దగ్గరలో ఒక శివాలయం ఉంది. సాయంత్రం సమయానికి ఆయన పొలంలో పొలంలో పనులన్నీ ముగించేసుకుని ఆ దేవాలయానికి వెళ్ళి ఆ స్వామికి పూలు బిల్వదళాలు అవి సమర్పించేవారు. ఆయన దగ్గర డబ్బు లేదు, అయినా భక్తి మాత్రం అపారంగా ఉండేది ఆయన దగ్గర. ఓ రోజు ఆ గ్రామంలో ఉత్సవం జరిగింది.
ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ పెద్ద పెద్ద బహుమతులు, అలంకారాలు అవన్నీ తెచ్చి శివుడికి సమర్పించారు. కానీ ఈ గణనాథ నాయనార్ దగ్గర తినడానికి కూడా డబ్బు లేదు. దాంతో ఆయన మనస్సులో ఇలా అనుకున్నారు, నేను ఏమిచ్చినా దేవుడు భక్తితోటి తీసుకుంటాడు, నేను భక్తితోటి ఏమిచ్చినా దేవుడు తీసుకుంటాడు అనుకున్నారు. అనుకుని అంత పెద్ద పెద్ద బహుమతులు ఖరీదైనవి ఈయన ఇవ్వలేరు కదా, అందుకని ఆయన పొలంలో పండిన కొన్ని వరి గింజలను తీసుకెళ్లారు. తీసుకెళ్ళి అది శివుడికి సమర్పించారు, స్వామికి సమర్పించారు. ఆయన సమర్పించేసరికి రాత్రి, ఆ వేళ రాత్రి ఆ దేవాలయ పూజారికి కల్లో శివుడు కనిపించాడు. కనిపించి, ఈరోజు నాకు అందిన అతి పవిత్రమైన నైవేద్యం ఏదో తెలుసా? ఆ గణనాథుడు ఇచ్చిన వరి గింజలు, అవి నాకు అత్యంత పవిత్రమైన నైవేద్యం. అతని యొక్క ఆ సత్యభక్తి నన్ను చాలా తృప్తిపరిచిందని చెప్పారు శివుడు ఆ పూజారి స్వప్నంలో అతనికి కనిపించి. తర్వాత రోజు గ్రామం అంతా ఈ గణనాథ నాయనార్ గురించే మాట్లాడుకున్నారు వాళ్ళందరూ కూడాను. శివుడు ఇలా పూజారి కల్లో కనిపించి చెప్పాట, గణనాథ నాయనార్ ఇచ్చిన వరి గింజలే నాకు గొప్ప నైవేద్యం అని చెప్పి చెప్పారట అని ఈ గణనాథ నాయనార్ గురించి గొప్పతనం ఊరంతా తెలిసిపోయింది, గ్రామం అంతా. అతను ఇచ్చిన ఈ వరి గింజలు బంగారంలా మారిపోయాయి. మారిపోయి శివలింగం పక్కన మెరుస్తూ కనిపించాయి ఆ ఊరి ప్రజలకి. అలాగా ఈయన యొక్క భక్తిని శివుడు ప్రజలందరికీ చూపించాడనమాట. ఈయన ఎంత గొప్ప భక్తుడో ప్రజలందరికీ చూపించాలనుకున్నాడు శివుడు. అందుకని ఈయన ఇచ్చిన వరి గింజలు బంగారం కింద బంగారం గింజల కింద మారిపోయి శివుడి పక్కన మెరుస్తూ కనిపించాయి మర్నాడు. అది చూసి ఆ ప్రజలందరూ ఆశ్చర్యపోయారు, ఈయన ఎంత గొప్ప భక్తుడా అని. శివుడు గణనాథ నాయనార్కి ప్రత్యక్షమయ్యి ఆయన్ని ఆశీర్వదించారు. ఆశీర్వదించి, నీ భక్తి నాకు చాలా అమూల్యం, నువ్వు నిత్యంగా నా సన్నిధిలో ఉండే స్థానాన్ని పొందావు నువ్వు అని చెప్పారు శివుడు. నువ్వు నా సన్నిధానంలో ఉండడానికి నీకు స్థానాన్ని అనుగ్రహిస్తున్నాను అన్నారు శివుడు. ఈ గణనాథ నాయనారికి కనిపించి ప్రత్యక్షమయ్యి. అలాగా గణనాథ నాయనారు నాయనార్లలో ఒకళ్ళుగా ఆయన పరిగణించబడ్డారనమాట. ఈ కథలో మనకి ఏం అర్థమవుతుందంటే, భక్తి అంటే మనస్సు నిండిన ప్రేమ. మనస్సు నిండా ప్రేమతోటి భగవంతుడి మీద ప్రేమతో కనుక నిండి ఉంటే దాన్ని భక్తి అంటారు. దేవుడు మనం ఇచ్చిన వస్తువులను చూడ్డు, మన సత్యభావాన్ని చూస్తాడు. ఇది ఈరోజు కథ. ఈరోజు నాయనార్ పేరు గణనాథ నాయనారు. ఈయన ముప్పై ఏడవ నాయనారు. రేపు ముప్పై ఎనిమిదవ నాయనార్.
రేపు ముప్పై ఎనిమిదవ నాయనార్ గురించి తెలుసుకుందాము. ఉంటాను. ఓం నమః శివాయ.